Hello friends, welcome to my channel. ఈరోజు నేను ఎవరైనా సరే ఈజీగా పెట్టుకునే బియ్యపిండి అప్పడాలను ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. జస్ట్ ఇది పేపర్ అప్పడాల్లాగా కనిపిస్తాయి. ఈ అప్పడాల మెజర్మెంట్ కోసం నేను ఒక టీ గ్లాస్ తీసుకున్నానండి. ఇప్పుడు ఒక్క టీ గ్లాస్ బియ్య పిండికి తొమ్మిది గ్లాసుల నీళ్లు సరిపోతాయి. సో ఇప్పుడు నేను గ్యాస్ ఆన్లో పెట్టుకోలేదు, ఇదంతా గ్యాస్ ఆఫ్లోనే చేయాలి. ఫస్ట్ మనం నీళ్లు పోసుకొని అందులో ఒక గ్లాస్ బియ్య పిండిని వేసి ఉండలు లేకుండా అంతా కలుపుకోవాలి. సో ఇదంతా చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా చక్కగా అంతా మిక్స్ చేసుకున్న తర్వాతే మనం గ్యాస్ ఆన్ చేసుకొని దీన్ని మనం ఉడికించుకోవాలి. సో ఇది ఒక ఐదు నిమిషాలు పడుతుంది మనకి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, లేకపోతే మనకి ఉండలుండలుగా వస్తూ ఉంటుంది. సో చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా చిక్కపడుతూ ఉంది. సో ఎప్పుడైనా సరే ఈ అప్పడాల కోసం మనకి ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్ ఎలా తెలుస్తుంది అని అంటే, ఇలా ఉడికినట్టుగా అవుతే ఒక రెండు ఉడుకులు అవుతే సరిపోతుంది మనకి. ఈ అప్పడాల పిండి రెడీ అయిపోతున్నట్టే చూడండి. సో ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతే మనకి దీంట్లో కావాల్సినవి వేసుకోవాలి. ముందుగా నేను దీంట్లోకి కొద్దిగా జీలకర్ర, కొత్తిమీర, పచ్చిమిర్చి పేస్ట్, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఉప్పు మాత్రం చూసి వేసుకోండి. అప్పడాలకి మనం ప్రిపేర్ చేసినప్పుడు టేస్ట్ చూస్తే చప్పగానే ఉంటుంది, ఎండిన తర్వాత ఉప్పు ఎక్కువ అవుతుందండి. సో చూసి వేసుకోండి. చూడండి, ఇదంతా చల్లారిన తర్వాతే మనం అప్పడాలు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మన హాల్లో పెట్టుకున్నా సరే ఫ్యాన్ ఎప్పుడూ ఆన్లోనే ఉంటుంది సమ్మర్లో. సో ఈ పిండి అంతా మనం చల్లార్చిన తర్వాత మనం హాల్లో ఒక పేపర్ పరుచుకొని ఇంట్లోనే మనము ఈ అప్పడాలను వేసుకోవాలి. ఒక ప్లాస్టిక్ పేపర్ వేసుకొని ఇలా స్పూన్తో వేసి లైట్గా స్ప్రెడ్ చేస్తే సరిపోతుందండి. సేమ్ ఇవి పేపర్ లాగే ఉంటాయి ఆరబెట్టిన తర్వాత. సో ఇవి ఎండలో వేసే పని లేదండి, ఇంట్లోనే ఫ్యాన్ కింద చేసుకుంటే సరిపోతుంది. ఇలా నాకు ఒక టీ కప్ గ్లాసుకి వంద పైనే అయ్యాయి అప్పడాలు. వీడియోలో చూస్తున్నారు కదండి, ఇన్ని అప్పడాలు అయ్యాయి టీ గ్లాస్తో పిండి తీసుకుంటే. సో రాత్రికల్లా ఇవి ఇలా ఆరిపోతాయండి. మధ్యాహ్నం పెట్టుకుంటే ఇలా అంతా ఆరిపోయిన తర్వాత లేచి వస్తాయి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా అప్పడాలు రెడీ అవుతాయి. చూస్తే మాత్రం పేపర్ లాగే ఉంటాయి. ఇప్పుడు నేను నూనెలో ఫ్రై చేసి చూపిస్తాను. నూనె వేడిన తర్వాత వేస్తే చూడండి, జస్ట్ ఇలా వేయగానే తీసేయాలి, ఎందుకంటే ఇవి చాలా సన్నగా ఉంటాయి, లేకపోతే మాడిపోతాయి. పచ్చికారం వేయడం వల్ల కొంచెం కలర్ మనకి ఎరుపు రంగులో వస్తుంది.
తప్పకుండా ట్రై చేయండి, ఈ అప్పడాలు చాలా చాలా బాగుంటాయి. సో ఇప్పుడు నెక్స్ట్ నేను రవ్వ అప్పడాలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఇవి కూడా చేసుకోవడం చాలా ఈజీ అండి. ఇప్పుడు ఇది మాత్రం ఒక కప్పు రవ్వకి ఏడు కప్పుల నీళ్లు సరిపోతాయి. ఇప్పుడు గ్యాస్ పైన ఒక గిన్నె పెట్టుకొని ఏడు కప్పుల నీళ్లు పోసుకొని దాంట్లో సరిపడా ఉప్పును వేసి జీలకర్ర వేసుకొని సేమ్ మనం ఉప్మాకి ఎలా అయితే చేసుకుంటామో అలా నీళ్లు వేడైన తర్వాత కలుపుకొని దగ్గర పడేంత వరకు మనం దీన్ని స్టవ్ పైన ఉంచుకోవాలి. చూడండి, అంతా దగ్గరకు వస్తూ ఉంటుంది. ఇది చల్లారిన తర్వాత తొందరగా గట్టిగా అయిపోతుంది కాబట్టి కొద్దిగా వేడి ఉన్నప్పుడే మనం ఇది చేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. ఇవి మాత్రం ఎండలోనే పెట్టుకోవాలి. సో ఒక కవర్ మీద తీసుకొని మనకు ఇష్టం ఉన్న సైజులో రౌండ్గా వేసుకుంటే మనం ఇవి చేసేసుకోవచ్చండి. చూసారు కదా ఇలా. సో ఇవి మాత్రం ఒక టూ డేస్ పడుతుందండి ఆరడానికి. ఇదో ఇలా అవుతాయి. చూసారు కదా, ఈ రెండు రకాల అప్పడాలు చేయడం ఎంత ఈజీనో. ఇవి ఎవరైనా చేసుకోవచ్చండి. ఇప్పుడు నేను నూనెలో ఫ్రై చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇవి చాలా మంచిగా వైట్ కలర్లో వస్తాయండి. చూడ్డానికి కూడా చాలా బాగుంటాయి.
చూసారు కదా, ఈ రెండు రకాల అప్పడాలు ఎవరైనా సరే రాని వాళ్ళు కూడా తొందరగా చేసేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.